సోదర సోదరీమణులకు ఆ, శుభాభివందనములు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన ప్రజా సేవా సమితి, Movement for Peace and Justice ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు చీరల పంపిణీ కార్యక్రమం ఇక మన అయ్యూబ్ ఖాన్ గారు చేయడం జరుగుతుంది. వీరు కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ Movement for Peace and Justice ఇది సంస్థ. ఈ సంస్థ ఆ, శాంతి, న్యాయం కోసము పోరాడేటువంటి ఒక ఉద్యమ సంస్థ. దీని ఉద్దేశం ఏమంటే విద్య, వైద్య, ఆరోగ్యము, మానవ హక్కులకు సంబంధించి ప్రజలకు, ప్రభుత్వానికి ఒక వారధిగా ఈ సంస్థ పనిచేస్తుంది. ఈ మహిళా మహిళలు యొక్క ప్రాధాన్యత గొప్పది. మన అందరి మాతృమూర్తి కూడా స్త్రీనే. స్త్రీని గౌరవించడము మన కర్తవ్యం. ఈ మధ్య మనము ఎన్నో చూస్తూ ఉన్నాము, స్త్రీలపైన అత్యాచారాలు, వాళ్ళకు ఆ, చంపడము, అత్యాచారం చేసి చంపడం, ఈ విధంగా చేస్తూ ఉన్నారు చాలా. కానీ ఆ, ప్రభుత్వాలు కూడా వీటికి తగ్గటువంటి శిక్షలు అమలు జరగడం లేదు. మహిళలపై ఈ విధమైనటువంటి అత్యాచారాలు జరుగుతున్న దశ దిశ అని ఎన్నో చట్టాలు మాత్రము పెట్టుకో ప్రభుత్వాలు ఆ, చట్టాలు చేస్తున్నాయి. కానీ చట్టం ఎవరి చుట్టము కాదు. చట్టాన్ని పటిష్టంగా ఆ, అమలు చేయడమే ప్రభుత్వాల యొక్క బాధ్యత. కానీ ఇటువంటి సంఘటనలు ఢిల్లీ, హైదరాబాదు తదితర ప్రాంతాలు ఎక్కడ చాలా చోట్ల జరిగినాయి, జరుగుతూనే ఉన్నాయి.
అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, తీర్పు దినపు యజమాని ఆ ఏకేశ్వర పేరుతో ప్రారంభిస్తున్నాను. వేదికను అలంకరించిన గౌరవనీయులు, అధికార పార్టీ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్తియార్ గారికి, అలాగే నా మిత్రుడు, Movement for Peace and Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం బాషా గారు, అలాగే సద్భావన సేవా సంఘ ప్రధాన కార్యదర్శి శేఖర్ గారు, మరి స్థానిక Movement for Peace and Justice నా మిత్రుడు అధ్యక్షులు హుసేన్ బాషా గారు, మరి ఎంపీఎస్ఎస్ ఉపాధ్యక్షులు కింగ్ బాషా గారు, ఇక్కడ వచ్చిన మహిళలు, మరి నా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి అస్సలం అలైకుం, మరి నమస్కారంతో ప్రారంభిస్తున్నాను. ఈ దినము అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిన్నటి వరకు అయిపోయినది. ఏమంటే ఆదివారం కాబట్టి ఈరోజు మేము ప్రోగ్రాం ఏర్పాటు ఏర్పాటు చేశాము. అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నాము కాబట్టి దానికి అమలు చేయడం లేదు, అమలు చేయలేకపోతున్నాం. ఎక్కడ ఉంది ఈ లోపము? ఎందుకు హింస గురవుతున్నారు మహిళలు అంటే అది మీ చేతిలో ఉంది. ఏదైతే పెంపకం మీరు అల్లారుగా ముద్ది అల్లారుగా పెంచి గారాబం ఎక్కువైపోయింది కాలంలో పిల్లలకు. గారాబం ఎక్కువైపోవడం వలన చిల్లర పనులు కానీ చేయడం కానీ, బైక్ రైడింగ్లో కానీ, ఎక్కడైనా చైన్ స్కాచింగ్ కానీ ఇలాంటి చెడు వ్యసనాలకు బానిసలు అయిపోయినారు యువత ఈ కాలంలో. దానికి బాధ్యులు ఎవరంటే తల్లిదండ్రులే, ముఖ్యంగా తల్లి. తల్లి గారాబం ఎక్కువై ఎన్ని జరుగుతున్నాయని నా ఆలోచన. ఎన్నో చూస్తున్నాం జరుగుతున్నాయి. మొన్నటి మొన్న అన్నమయ్య జిల్లాలో తల్లిని కొడుకు ఏదో డబ్బు వేయలేదని ఇక్కడ పొడచడం జరిగింది కత్తులతో. ఎంత అమానుష్యం చూడండి. మరి సరే, హైదరాబాద్లో ఇంకొక సంఘటన జరిగింది. ఏం జరిగింది? పిల్లోడు పన్నెండు సంవత్సరాల పిల్లోడు సెల్ ఫోన్ వాడుతున్నాడని అమ్మ అరిసింది, నాయనా ఎందుకు సెల్ ఫోన్ వాడుతున్నావు అని. అమ్మ ఏం చేసింది, అరిసి ఆమె పెట్టి ఏదో కూరగాయలు అనుకుని పోయేటప్పటికే ఈ పిల్లోడు ఉరేసుకున్నాడు. మరి అలాంటి ఘోరాలు జరిగినాయి. సరే, మరి మొన్న నిన్న చెన్నైలో చెన్నైలో తల్లి చని తల్లి చనిపోయింది. సో డిఫరెన్స్ చెప్తున్నాం మేము. తల్లి చనిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ పరీక్షలు పోకుండా నేను పోను, మా తల్లి ఖననం చేస్తానని ఆయన అట్టే తల్లి దగ్గర ఉన్నాడు. తల్లికి ఆయన పూలమాల వేసి మరి దండం పెట్టుకొని తల్లికి ప్రజలంతా ఏదైతే బంధువులు అంతా నైనా పరీక్షలు రాకపోతే నువ్వు నష్టపోతావు, ఒక సంవత్సరం నీకు వేస్ట్ అవుతుంది కాబట్టి నువ్వు పోవని చెప్పి పంపించడం జరిగింది. తల్లిలు ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను తల్లులకు తప్పు చెప్పడం లే, మంచిగా పెంచి మంచి పోషణలు మంచి బుద్ధులు కూడా చెప్పించి మంచి నీతిమంతులుగా తయారు చేసి మంచి విద్యాబోధనలు తయారు చేసి మంచి ఈరోజు కలెక్టర్లు అవుతున్నారు, మంచి మంచి ఆఫీసర్లు అవుతున్నారు. ఏంటంటే మీ సెలవే, అది మీ దయ దాక్షిణ్యమే. ఆ పిల్లకు కూడా ఏం లేదు, రెండు ఏమంటారు బియ్యం గింజలు నోట్లు వేస్తే ఏడు చచ్చిపోతాడు వీడు, అంతే కదమ్మా. ఒక సమ ఒక నెల పిల్లోనికి నాలుగు గింజలు వేసి మెతుకులు వేసి ఏటి చచ్చిపోతాడు. వీడు పెద్ద మిమ్మల్నే కొడుతున్నాడు, మిమ్మల్ని నాశనం చేస్తున్నాడు, మిమ్మల్నే అనగారికి తొక్కుతున్నాడు. కాబట్టి ఇకనైనా సమాజము మంచి బోధనలు ఇవ్వాల పిల్లలకు, తల్లిదండ్రుల హక్కుల గురించి చెప్పాలా. తల్లి మరి మహాప్రత ఎంత మాట చెప్పారు, తల్లిని సేవిస్తే స్వర్గం అని చెప్పారు. తల్లిని వేధిస్తే స్వర్గం, మరి తల్లిని ప్రేమించే స్వర్గము, వేధిస్తే నరకం అని చెప్పారు. ఇలాంటి మాటలు ఎంత తల్లి ఎన్ని కష్టాలు పడి ఆమె నవమాసాలు మోసి పెంచిన ఇలాంటి మనిషి చివరికి ఆ మహిళలకు నాశనం చేయడం దానికి వచ్చినాడంటే ఇది అందరి బాధ్యత. కాబట్టి సమాజంలో దీని గురించి మనం గట్టిగా పోరాటం చేయాలా, ఇంక చైతన్యం తేవాలా. నేను ఈ సమయానికి మా అన్నగారు వచ్చినందుకు ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నేను ముఖ్యంగా ఈ మహిళా దినోత్సవం రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పారిశుద్ధ కార్మికులకు బట్టలు ఇస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. దానికి గతంలో కూడా పారిశుద్ధ కార్మికులు నాకు ఎన్నోసార్లు మా అక్కగారంతా ఏమయ్యా మాకేమైనా బట్టలు ఇవ్వకూడదు అని అడిగినారు. సందర్భం రాలేదు, సందర్భం వచ్చింది కాబట్టి ఈ కార్యానికి మేము పూనుకున్నాము. కాబట్టి మాకు ఈ అవకాశం కల్పించినందుకు పారిశుద్ధ కార్మికులకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడ వచ్చేసిన అంత మిత్రులకు, అతిథులకు అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు ఇక్కడ అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఈ మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం జరుపుకోవడానికి ఇక్కడ హాజరైన మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తార్ గారికి మరియు ఎంపీజే రాయలసీమ ఇన్ఛార్జ్ అయూబ్ ఖాన్ గారికి, పట్టణాధ్యక్షుడు ఎంపీజే హుసేన్ బాషా గారికి, సద్భావన సేవా సంఘం కార్యదర్శి శేఖర్ గారికి మరియు ప్రజాసేవా సమితి ఉపాధ్యక్షుడు ఎం బాషా గారికి, ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే మహిళా దినోత్సవం కూడా రావడం కారణం, కారకులు ఎవరంటే మీలాంటి వారే. ఇది ఎప్పటి నుంచి వచ్చింది, ఎప్పటి నుంచి మనం చేసుకుంటామనే విధంగా కొన్ని సంఘటనలు మీ ముందర ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. ఈ ఉద్యమం మీ ద్వారానే వచ్చింది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో న్యూయార్క్లో గార్మెంట్స్ కార్మికులు ఉద్యమాన్ని లేవనెత్తారు. ఆ మహిళలను చంపి మరి వాళ్ళకి సంరక్షణకు వచ్చినటువంటి మగాళ్ళను కూడా కాలువలో పడేయడం జరిగింది. అందులో మహిళ కూడా ఒకరు అత్యాచారానికి గురి అయిపోతుంది. ఇలాంటి సంఘటనలు ఎవరు?
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మన ప్రజా సేవా సమితి ఆధ్వర్యంలో మూవ్మెంట్ ఫర్ జస్టిస్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం బట్టలు పంపిణీ చేసే కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో కూడా నిరుపేదలైన మహిళలకు, పారిశ్రమ కార్యకర్తలకు మున్సిపాలిటీలో పనిచేసే కొంతమంది సిబ్బందికి ఈ చీరలు పంచే కార్యక్రమం ఈరోజు ఇక్కడ జరగటం జరుగుతుంది. అందరూ పెద్దలు చెప్పినట్టు మహిళలు ప్రపంచవ్యాప్తంగా ముందంజలో ఉన్నారు. అయినా కొంతవరకు పెద్దలు చెప్పినట్టు మహిళలపైన దార్షికంగా అన్యాయంగా ఘోరాలు నేరాలు జరుగుతూ ఉంటాయి. మహమ్మద్ ప్రవక్త గారు పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాల క్రితమే మహిళలకు ఉన్నత స్థితి, వాళ్లకు కావాల్సిన లభించాల్సిన గౌరవ మర్యాదలు ఏ విధంగా ఉండాలా, ఏ విధంగా చేయాలా అని పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాల ముందే మా ఖురాన్లో రచించబడి ఉంది. తర్వాత చట్టాలు ఏర్పడినాయి, మనకు స్వాతంత్రం వచ్చింది, మనకు రాజ్యాంగము రాజ్యాంగ భద్రత కలిగించింది. దానికి అనుగుణంగానే చట్టాలు ఏర్పడి మనమంతా ముందుకు పోతూ ఉన్నాం. చట్టాలను కాదని కొంతమంది కీచకులు, కొంతమంది దౌర్జన్య పరులు పూర్వం కూడా ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. మనకు ప్రపంచం పుట్టినప్పటి నుంచి కూడా అటువంటి వాళ్ళు ఉన్నారు, ఇటువంటి వాళ్ళు ఉన్నారు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనము ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అనే ఆలోచనతో మనం ముందు పోతూ ఉండాలి. ఎప్పుడైనా ఉంటారు, ఎప్పుడైనా దుర్మార్గులు ఉంటారు. మన వాళ్ళే, మన సమాజంలో పుట్టిన వాళ్ళే, మన అన్నదమ్ముల్లో ఉండేటోళ్ళే, మన ప్రాంతంలో ఉండేటోళ్ళే, మన ఏరియాలో ఉండేటోళ్ళే. వాళ్ళ గుణగణాల గురించి ఆ దేవుడు ఏ విధంగా రాసి ఉంటే ఆ విధంగా జరుగుతుంది. మనం మార్చలేం. ఈయన పక్కనే ఉంటాడు, నా పక్కనే ఉంటాడు, వీళ్ళ పక్కనే ఉంటారు. మనకు తెలియకుండానే ఘోరాలు చేస్తూ ఉంటారు, నేరాలు చేస్తూ ఉంటారు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. పెద్దలు చెప్పినట్టుగా మనం అందరము మనం ప్రతి మీటింగ్లో కానీ ప్రతి సమావేశంలో కానీ ప్రజా సేవా సమితి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయ్యూబ్ ఖాన్ శ్రమకు వచ్చి అందరినీ పిలిచి మళ్ళీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆర్థికంగా డబ్బు పోగు చేసుకొని అనేక కార్యక్రమాలు, సంవత్సరాలు పది పన్నెండు కార్యక్రమాలు, అనేక రకమైన కార్యక్రమాలు, పిల్లలకు చదువులు చెప్పేయటం అయితేనేమి, ఆరోగ్యము బాగా చేయాల్సిన పరిస్థితులు ఏదైనా ఉంటే మెడికల్ క్యాంపులు పెట్టడం అయితేనేమి, ఇట్లా ఏదైనా చీరల పంపిణీ కార్యక్రమం అయితేనేమి, అన్నదాన కార్యక్రమం అయితేనేమి, ఇలా ఎన్నో కార్యక్రమాలు అయ్యూబ్ ఖాన్ ఇంట్లో నేను చూస్తా రావడం జరుగుతూ ఉంది. మనం కూడా అయ్యూబ్ ఖాను అయ్యూబ్ ఖాన్కు సహకరించిన అందరినీ దేవుడు బాగుంచాలని, వాళ్లకు ఆరోగ్యము ధనము అన్నీ కూడా సమకూర్చాలని చెప్పి భగవంతుని మనం అందరూ కూడా దీవించాలి.
ముఖ్యంగా మనం ఈరోజు మన ప్రాంతంలో ఉండే మున్సిపాలిటీ వర్కర్లను, ఇక్కడ ఉండే మహిళ మహిళలు కొంతమందిని ఎంచుకొని ఒక డెబ్బై అరవై మందికి మంచి నాణ్యమైన దుస్తులు, చీరలు, మొత్తం ఎవరో ఏదో ఏదో ఇస్తాడమంటే ఇస్తాడమని నూరు నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు లేకుండా నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందల డెబ్బై రూపాయలు చీరలు తీసుకొని వచ్చి గౌరవంగా అక్క చెల్లెలకు, మన ప్రాంతంలో ఉన్నటువంటి గౌరవ మర్యాదలతో వాళ్లకు సత్కరించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తా ఉండడానికి వాళ్లకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అయూబ్ ఖాన్ గారికి దేవుడు ఆరో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.